టెన్త్ చేయడానికి పది సంవత్సరాలు కంప్లీట్ అయిపోతాయి. ఇంటర్ రెండేళ్ళు, డిగ్రీ మూడేళ్ళు, పీజీ లేదా బీటెక్ చేస్తే నాలుగేళ్ళు కంప్లీట్ అవుతుంటాయి, డిగ్రీ లేదా బీటెక్. సో ఇలా కంప్లీట్ చేసిన తర్వాత చాలా మంది సో స్విగ్గీకి సంబంధించి ఆర్డర్స్ మోసుకెళ్లడము, లేకపోతే చిన్న చిన్న జాబ్స్ చేయడము. అంటే వాడు చదవడానికి లక్షలు ఖర్చు పెట్టి చిన్న చిన్న జాబ్స్ చేస్తారు. సో దీనివల్ల వాడు ఎంత సఫర్ అవుతుంటాడంటే మానసికంగా, ఇంత ఖర్చు పెట్టి ఇన్ని డిగ్రీస్ చేసుకుంటే సో నాకు ఇంత తక్కువ శాలరీ ఏంటి అని చెప్పేసి. సో మన దేశంలో దౌర్భాగ్య పరిస్థితి ఏంటి అంటే ఎక్కువ డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి చదువుతారు, తక్కువ శాలరీస్ పనిచేస్తారు. శాలరీసే లేవు ఎక్కడ. సో ఆ ప్రైవేట్ శాలరీ అంటేనే ఆ ఒక నీటి మీద బుడగలాగా అనమాట. నువ్వేదైనా సీరియస్ అయితే నీ జాబ్ ఉండదు. సో నువ్వేదైనా పద్ధతికి తప్పి మాట్లాడితే నీ జాబ్ ఉండదు. సో ఎప్పుడు కూడా నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటూ మాత్రమే ఈ ప్రైవేట్ ఫీల్డ్ లో పని చేయాల్సి ఉంటది. ఈ ప్రైవేట్ ఫీల్డ్ లో పని చేస్తూ పోతే నీ ఆరోగ్యం పోతుంది, నీ హ్యాపీనెస్ పోతుంది, లాస్ట్ కి నువ్వే పోతావు. సో అందుకే ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఏదైనా ఒక చిన్న బిజినెస్ అయినా ఓన్ గా రన్ చేయండి. సో ఖచ్చితంగా పది మందికి నువ్వు అన్నం పెట్టాలి అనుకుంటే ఏదైనా ఒక చిన్న బిజినెస్, కూరగాయల బిజినెస్ అయినా కూడా ఓన్ గా ట్రై చేయి. ఎప్పుడు కూడా ఒకని కింద పని చేయకు. సో దాంట్లో పని చేస్తున్నప్పటికీ కూడా త్వర త్వరగా బయటకు పడడానికి ప్రయత్నం చేస్తూ ఉండు.